హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఈ వీడియోకి అయితే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ఇచ్చేటువంటి సమయం కూడా ఆల్రెడీ గడిచిపోతున్న సమయంలో ఈ నెల 28 తారీఖున మరొక కీలక ప్రకటన అయితే చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే అందించబోతున్నారట. తెలంగాణలో ఆసరా పెన్షన్లు ఏమైనా మార్పు ఉంటుందా, ఎందుకు ఇంత లేట్ అవుతుంది, ఇక క్రిస్మస్ కానుక కూడా అందిస్తారేమో అని ఆశగా ఎదురు చూశారు. కానీ ఆశలకు నిరాశ అయితే ఎదురైందనమాట. ఇక వికలాంగులకు ఏదైతే 4016 రూపాయలు, మిగతా వారికి 2016 రూపాయలు అయితే ఇస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగా ఈసారి ఈ నెలలో మరి అందిస్తారా, లేదంటే కొత్తగా ఏమైనా పెంచే అవకాశాలు ఉందా, దీనిపైన విధి విధానాలు అధికారులు అయితే కసరత్తు అయితే ప్రారంభించారనమాట. అత్యంత తొందరలోనే దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. తెలంగాణలో పెన్షన్ గ్యాస్ సబ్సిడీ అనగా ఈ క్రమంలో చేయూతలో భాగంగా నెలవారీ పెన్షన్ 4000 రూపాయలు పెంచి ఇవ్వాలనే దానిపైన ఏకాభిప్రాయం వచ్చినట్లు వ్యక్తమవుతుంది తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛను తీసుకుంటే లబ్ధిదారుల లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి నెల 45 లక్షల పైగా బ్యాంక్ ఖాతాలో నగదు అయితే జమ జరుగుతుంది. ఇందులో ప్రధానంగా వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, HIV బోధకాలు బాధితులు ప్రస్తుతం ఆసరా పెన్షన్లు కింద నెలకు 2016 రూపాయలు ఇస్తున్నారు. ఇక ఇది 4000 రూపాయలు అయితే కానుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నెలకు 900 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంటే పెరిగే మొత్తంలో ఇది రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. నెలకు 1800 కోట్ల రూపాయల చొప్పున ఏటా 21,600 కోట్లు అయితే చేరుంది. కాగా వికలాంగులకు 3016 రూపాయలు అయితే ఇస్తున్నారు. దీన్ని దాదాపు 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశారు కదా. ఈ పెంచినవి సంబంధించి దాంతో పాటు మరోసారి 6000 రూపాయలు చేస్తామన్నారు. దీనిపైన మనకు 2-3 రోజుల్లో స్పష్టత అయితే రానుందన్నమాట. సో మొత్తానికి తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆ నిరాశ అయితే ఎదురైందనమాట. క్రిస్మస్ కూడా డబ్బులు అయితే అందలేదు. తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కంగారు పడకండి, లేట్ అయినా కూడా డబ్బులు అయితే చేతికి అయితే అందిస్తారన్నమాట. సో 28 తారీఖున మహత్తరమైన కార్యక్రమం చేపట్టబోతున్నారు. మరోసారి 6 గ్యారంటీలు 2 గ్యారంటీలు అమలు చేశారు. ఇంకా మరో 2 గ్యారంటీ మహాలక్ష్మికి సంబంధించి 2500, ఏదైతే వంట గ్యాస్ సంబంధించి 500 రూపాయల సిలిండర్, ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. దీనికి దరఖాస్తులు కూడా తీసుకోబోతున్నారు. అందరూ కూడా అర్హులే కాబట్టి వారి దాంతోపాటు చేయూత.